ఓం నమ శివాయ. మనం జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. మీకు తెలుసా, మన భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు. దాంట్లో మొదటిది ఉత్తరాఖండ్లో కేదారినాథ్ జ్యోతిర్లింగం, ఉత్తరప్రదేశ్లో కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, జార్ఖండ్లో బైద్యనాథ్ జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్లో రెండు జ్యోతిర్లింగాలు, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, ఓంకార జ్యోతిర్లింగం. ఇది నర్మదా నది తీరం ఒడ్డున ఉంటుంది. ఇంకోటి గుజరాత్లో రెండు జ్యోతిర్లింగాలు, సోమనాథ్ జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం. మహారాష్ట్రలో మూడు జ్యోతిర్లింగాలు, భీమశంకర జ్యోతిర్లింగం, త్రయంబక జ్యోతిర్లింగం, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఆంధ్రప్రదేశ్లో మల్లికార్జున జ్యోతిర్లింగం. తమిళనాడులో రామేశ్వర జ్యోతిర్లింగం. ఇది రాముల వారు నిర్మించినటువంటి మన భారతదేశం చివరి టెంపుల్. ఇది మన 12 జ్యోతిర్లింగాలు. ఈ 12 జ్యోతిర్లింగాలకు చిన్న చరిత్ర. శివపురాణం ప్రకారం బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి వీరిద్దరిని నేను గొప్ప అంటూ, నేను గొప్ప అంటూ ఒకరికొకరు తగులాడుకుంటున్నారు. ఇది విషయం తెలుసుకున్న శివుడు వీరిద్దరి మధ్యలో అగ్నిలింగంగా ఒక స్తంభాకారంలో ప్రత్యక్షమయ్యి బ్రహ్మదేవునికి, విష్ణుమూర్తికి, మీలో ఎవరు గొప్ప అని నేను చెప్పాలి అని అంటే నా యొక్క ఈ యొక్క అగ్ని స్తూపం ఆది అంతం మీరు తెలుసుకొని వచ్చి నాకు చెప్పండి అని చెప్పేసి ఇద్దరికి పరీక్ష పెడతాడు. ఈ విషయం తెలుసుకున్న విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి భూగర్భంలోకి తవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోతాడు. బ్రహ్మదేవుడు, చతుర్ముఖ తల బ్రహ్మదేవుడు వచ్చేసి హంసను తీసుకొని ఆది పైకి తెలుసుకుందామని చెప్పేసి ఇలా పైకి వెళ్ళిపోతాడు. ఈ వీళ్ళ యొక్క ప్రయాణము కొన్ని వేల కోట్ల సంవత్సరాలు ప్రయాణం జరుగుతున్నా కూడా వీళ్ళకు ఆది అంతము దొరకదు. ఇలా ప్రయాణం చేస్తున్న బ్రహ్మదేవునికి మార్గమధ్యంలో మొగలి పువ్వు అంటాం కదా, అది పైనుంచి కింద పడుతూ కనబడింది. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు వచ్చేసి ఆ మొగలి పువ్వును అడిగిండు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. అప్పుడు ఆ మొగలి పువ్వు అనేసింది, నేను శివుని యొక్క తల భాగం నుంచి కింద జారి కింద పడ్డాను, వస్తున్నాను అని చెప్పేసి మొగలి పువ్వు చెప్పడంతో బ్రహ్మదేవుడు, మరి నువ్వు ఇక్కడి నుంచి ఇంకెంత దూరం ఉంది పైకి అంటే, నేను ప్రయాణం చేయబట్టే కొన్ని వేల కోట్ల సంవత్సరాలు అయింది అని చెప్పేసి మొగలి పువ్వు చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవునికి చిన్న ఆలోచన వస్తుంది, నేను ఈ మొగలి పువ్వును తీసుకెళ్ళి శివునికి నేను పైకి వెళ్ళి ఈ యొక్క పైన భాగం నుంచి నేను తీసుకొచ్చా అని చెప్పేసి చెప్దామని చెప్పేసి అనుకొని మొగలి పువ్వు ఒక పువ్వును కూడా అడుగుతాడు, నువ్వు కూడా దానికి నువ్వు చెప్పాలి, ఓకే ఈ విధంగా తెచ్చానంటే నువ్వు సరే అని చెప్పాలనగానే సరే అని. విధంగా అటుగా వస్తున్నటువంటి కామధేనువును కూడా ఆ బ్రహ్మదేవుడు నువ్వు సాక్ష్యం చెప్పాలి, నేను ఇట్లా పైకి పోయి వచ్చిన అని చెప్పేసి ఆమె దగ్గర పర్మిషన్ తీసుకుంటే ఆ కామధేనువు కూడా నేను చెప్తానులే అని ఒప్పుకుంటుంది. వాళ్ళు నిలబడి, స్వామి నేను అక్కడి నుంచి వచ్చాను బ్రహ్మదేవుడు చెప్తాడు. విష్ణుమూర్తి మాత్రం నాకు తెలియలేదు, నాకు దొరకలేదని చెప్పేసి నిజం ఒప్పుకుంటాడు. అయితే ఈ బ్రహ్మదేవుడు చెప్పిన అబద్ధానికి శివుడు కోప్పడి నీకు భూలోకంలో ఎటువంటి పూజలు జరగద్దు అని చెప్పేసి శపించడం వల్ల మన బ్రహ్మదేవుని యొక్క గుళ్ళు చాలా తక్కువ ఉంటాయి, ఉండయి దర్శనం గుళ్ళు ఎక్కువ ఉండయి బ్రహ్మదేవునికి, కారణం అది. మొగలి పువ్వు వచ్చేసి నువ్వు ఏ పూజకు పనికిరావు అని చెప్పేసి ఆ పువ్వును శపిస్తాడు. అందుకే మనం మొగలి పువ్వును ఏ పూజలో కూడా వాడము. కామధేనువు కూడా అబద్ధం చెప్తుంది. అయితే రెండు విధాలు ఎట్లా అంటే తల భాగమేమో తెచ్చాడు అన్నట్టుగా తల ఊపడం జరుగుతుంది. తోక భాగం వచ్చేసి తేలేదు అని చెప్పేసి తోకను ఇట్లా అడ్డంగా ఊపడంతో శివునికి కోపం వచ్చేసి నీ యొక్క తల భాగము ఎటువంటి పూజకు పనికిరాదు, పూజించరు ఎవరు, వృషభ భాగం అంటే వెనుక భాగము పూజకు అర్హత అని చెప్పేసి కామధేనువుకు శాపము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఈ తేజోవంతమైనటువంటి అగ్ని శివలింగము అరుణాచలంలో ఉండాలని చెప్పేసి బ్రహ్మదేవుడు ఆయన్ని వరం అడిగితే అప్పుడు అక్కడ వెలిసిన ఆ అగ్ని శివలింగం దానితో ఏర్పడిన జ్యోతిర్లింగాలు మొత్తం యాక్చువల్ జ్యోతిర్లింగాలు వచ్చేసి 64 జ్యోతిర్లింగాలు ఏర్పడతాయి. కానీ అందులో ముఖ్యమైనటువంటి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అవే మనం ఇంతకుముందు ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ఆ 12 జ్యోతిర్లింగాలు. యాక్చువల్గా భారతదేశంలో 64 జ్యోతిర్లింగాలు ఉంటాయి. దాంట్లో ఇవి 12 మాత్రం చాలా పుణ్యంగా భావిస్తారు, పవిత్రమైనవి. ఇది ఈ శివపురాణంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలకు చరిత్ర. మీరు ఎప్పుడైనా అరుణాచలం పోయినట్టయితే మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ బయట వాతావరణం కూల్గా ఉన్నా కానీ మీరు ఆ యొక్క గర్భగుడి ఆలయం దగ్గరికి చేరువవుతున్న కొద్దీ మీకు ఆటోమేటిక్గా మీ బాడీ హీట్గా అవుతుంది. ఎందుకంటే ఆ ఏరియా మొత్తం హీట్గా ఉంటుంది. ఎందుకంటే అది అగ్ని శివలింగం. ఎందుకంటే ఆ యొక్క లింగంలో అగ్ని అంత హీట్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క గర్భాలయం ఆ మొత్తం హీట్గా ఉండడం జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మరి జ్యోతిర్లింగాలు, జ్యోతి అని అంటే అగ్ని, అంటే జ్యోతి వెలుగుతూనే ఉంటుంది కదా. ఆ యొక్క శివుని యొక్క లింగంలో ఇది ఎప్పటికీ అగ్ని అనేది వెలుగుతూ ఉంటుంది కాబట్టి వీటిని జ్యోతిర్లింగాలని పిలవడం జరుగుతుంది. ఇది రీజన్. చూశారు కదా 12 జ్యోతిర్లింగాలు. ఆ జ్యోతిర్లింగాల్లో మీరు ఏ ఏ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఓం నమః శివాయ.